ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం.
వ్రతాల మాసంగా ప్రసిద్ధి చెందిన శ్రావణ మాసంలో వ్రతాలలో polala amavasya vratam ఒకటి. దీనిని శ్రావణ మాసంలో బహుళపక్ష అమావాస్య నాడు ఆచరిస్తారు. ఈ అమావాస్యకు పోలాల అమావాస్య అని పేరు. దీనికే పోలాల అమావాస్య, పోలాల అమావాస్య, polamba vratham అని వేరే పేర్లు కూడా ఉన్నాయి. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల పిల్లలకు అపమృత్యు భయం తొలగిపోయి ఆయురారోగ్యాలు వర్ధిల్లుతాయని చెప్పబడుతోంది. polala amavasya vratam చేసుకునే వాళ్ళు ముఖ్యంగా తెచ్చుకోవాల్సిన పూజా సామాగ్రిని చెబుతాను, వినండి.
మొదటిసారి ఛానల్ని చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దీనివల్ల మీకు రానున్న ఆధ్యాత్మిక వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. అలాగే మీరు ఎటువంటి వీడియోని మిస్ కాకుండా చూడగలరు. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఆ రోజున మనం పూజ చేసుకోవటానికి పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం,
కర్పూరము, అగరబత్తీలు, హారతి ఇవ్వటానికి హారతి పళ్ళెం, గంట, పంచపాత్ర, ఉద్ధరిణి, అరివేణి, దీపారాధన చేసుకోవటానికి కుందులు లేదా మట్టి ప్రమిదలు, చామరం, అలాగే కొబ్బరికాయ, అరటిపళ్ళు, తమలపాకులు, వివిధ రకాలైన పువ్వులు, ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె. తర్వాత
వీటితో పాటు ముఖ్యంగా విరగని పసుపు కొమ్ములు తెచ్చుకోవాలి. దాంతో పాటు కంద పిలకలు రెండు పిలకల్ని కూడా తెచ్చుకోవాల్సి ఉంటుంది. తరువాత అరిటాకు, ఆవు పాలు, ఇవి ముఖ్యంగా కావాల్సిన వస్తువులు. ఇంకా పూజకు ముందు మనం సిద్ధం చేసుకోవాల్సిన విషయాల గురించి తెలుసుకుందాం. ఇప్పుడు తోరాలను సిద్ధం చేసుకోండి. తొమ్మిది పోగులు వేసుకొని పసుపు రాసుకొని తరువాత తొమ్మిది ముళ్ళు వేసుకున్న రెండు తోరాలను సిద్ధం చేసుకోండి. అలాగే ఇంకొక రెండు తోరాలు కూడా కావాలండి. ఇక్కడ తొమ్మిది పోగులు వేసుకొని పసుపు రాసి దానికి పసుపు కొమ్మును కట్టాలి. అలా కట్టిన వాటిని ఇంకొక రెండు తోరాలను సిద్ధం చేసుకోండి. తరువాత కంద పిలకలు రెండు పిలకలు చెప్పాను కదండి, రెండిటిని ఒకదాని కింద చేసి రెండిటిని మట్టితోటి కలపండి. అంటే ఒక పిలక కింద కనిపించేటట్టు అనమాట. కలిపి అంటే ఒకటి తల్లి పిలక, ఒకటి పిల్ల పిలక, అలా రెండిటిని ఒక ముద్ద కింద చేసి పూజ చేయాలి. మనం విడివిడిగా పెట్టకూడదండి. రెండిటికి మట్టి కలిపి ఒకదానిలాగా చేసుకొని సిద్ధం చేయండి.
ఇప్పుడు ఇలా సిద్ధం చేసుకున్న కంద పిలకలకు మీరు పసుపు రాసి కింద మట్టికి మరియు పైన మొక్కకి కూడా పసుపు కుంకాలు అలంకరించండి. ఆ తరువాత ఆ మొక్కకి పసుపు కొమ్ముతో చేసిన తోరాన్ని, పువ్వులతో కట్టిన తోరాన్ని కూడా ఆ మొక్కకి కట్టండి.
ఇప్పుడు పోలాల అమావాస్యకి నివేదించవలసిన ముఖ్యమైన ప్రసాదాల వివరాలను తెలుసుకుందామండి. ముఖ్యంగా పిల్లల కోసం చేస్తున్నాం కాబట్టి ఈ పూజని అబ్బాయిలు ఉన్నవాళ్లైతే బూరెలు ప్రసాదంగా నివేదించాలి. అమ్మాయిలు ఉన్నవాళ్లైతే గారెలను నివేదించాలి. ఇక అమ్మాయి అబ్బాయి ఇద్దరు పిల్లలు ఉన్నవాళ్ళు బూరెలు గారెలు రెండింటిని సిద్ధం చేసుకోండి. వీటితో పాటు పాల తాలికలు, ముఖ్యంగా కలగాయ పులుసు అని అమ్మవారికి నివేదిస్తారు. కలగాయ పులుసు అంటే తొమ్మిది రకాల కూరలతో చేసే పులుసు. దీనిని ప్రత్యేకంగా పోలాలమ్మకి సమర్పిస్తారు. కలగాయ పులుసును అమ్మవారికి నివేదించేటప్పుడు తాలింపు పెట్టకూడదండి. ఇంకా మిగిలిన విషయాలు, ఏ కూరలు వాడాలి అన్న ముఖ్యమైన విషయాలు కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను. వాటి ప్రకారం మీరు ఆ పులుసుని చేసుకోండి.
విన్నారు కదా, పోలాల అమావాస్యకి కావాల్సిన ముఖ్య పూజా సామాగ్రి ఎలా సిద్ధం చేసుకోవాలో, పూజ ఎలా చేసుకోవాలి అన్న వీడియోని నేను ఆల్రెడీ చేశానండి. దాన్ని కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. అలాగే polala amavasya pooja ఏ సమయానికి ఏ రోజున చేసుకోవాలి అన్న వీడియోని కూడా చేశానండి. దాన్ని కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఆ అమృత గడియల్లో ఈ పూజను చేసుకునే ప్రయత్నం చేయండి. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. సర్వం ఈశ్వరార్పణమస్తు. స్వస్తి.